ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విషయం ఏంటి అంటే కనుక ఇంకా ఎటువంటి నిర్ణయం రాలేదు. అంటే ఈ వీడియో చేసే సమయానికి ప్రభుత్వం తరపు నుంచి డిఏలపై కానీ పిఆర్సీపై కానీ ఎటువంటి నిర్ణయం రాలేదు. ఎందుకంటే ముందుగానే వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందే చెప్తూ ఉన్నాం. ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఈ పని ఇది కాదులే, ఏదో ఎప్పుడు చెప్పే సోదే అనే చాలామంది అభిప్రాయంలో ఉంది. అయితే ఇప్పటి వరకు అంటే ఇంచుమించు ఈ వీడియో చేసే సమయానికి ఏదైనా అప్డేట్ వస్తుందేమో అని చెప్పేసి వెయిట్ చేసాం కానీ న్యూస్ చెప్పడానికి. సో ప్రస్తుతం వరకు ఇంకా నిర్ణయం అయితే బయటికి రాలేదు. అయితే ముగిసింది ఉద్యోగ సంఘాల భేటీ అయితే కనుక సాయంత్రం సమయానికే ముగిసింది. ప్రభుత్వాన్ని అసలు వీళ్ళు ఏమడిగారు ఏంటని జస్ట్ ఒక అప్డేట్ ఇవ్వడానికి మాత్రం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంటే ఈ వీళ్ళు అడిగినవన్నీ తీసుకొని మంత్రులు అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవడానికి వెళ్ళారు. ఆ తర్వాతే నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ రోజు రాత్రిలోపు మరి ఏ టైంకి చెప్తారో ఉదయం చెప్తారో తెలియదు. కానీ అసలు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని ఏమడిగారు అని ఒక అప్డేట్ తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాం. సో డిఏపై అలాగే పిఆర్సీపై నిర్ణయానికి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఏ నిర్ణయం తీసుకున్నారనేది. అసలు ఉద్యోగ సంఘాలు ఏమడిగాయి అనేది అయితే చూద్దాం. ఉద్యోగ సంఘాలతో ముగిసిన మంత్రివర్గ ఉపసంఘం భేటీ. ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయితే సమావేశం ముగిసింది. ఉద్యోగ సంఘాల నేతల అభిప్రాయాలన్నింటినీ కూడా మంత్రులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఉద్యోగ సంఘాల నేతల యొక్క అభిప్రాయాలను క్యాంపు కార్యాలయంలో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అయితే వివరించనున్నారు. సీఎంతో సమావేశం అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏం చేయనుందో వివరిస్తామని ఉద్యోగ సంఘాల నేతలందరికీ కూడా ఈ మంత్రులు అయితే తెలిపారు. మంత్రులతో పాటు ఉండవల్లి సీఎం నివాసం దగ్గరకు ఉద్యోగ సంఘాల నేతలు కూడా వెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రితో మంత్రుల భేటీ తర్వాత ఉద్యోగులకు డిఏకి సంబంధించి ఇక్కడ గుడ్ న్యూస్ అని రాస్తున్నారు కానీ గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా అనేది న్యూస్ వచ్చే వరకు తెలియదు. చాలామంది ఇదే చెప్తూ ఉన్నారు. డిఏకి సంబంధించి ఏ న్యూస్ వస్తే ఆ న్యూసే చెప్తాం. అందరూ ముందుగా గుడ్ న్యూస్ అంటున్నారు, తర్వాత చెప్పట్లేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి డిఏకి సంబంధించి వచ్చే న్యూస్ చెప్పే అవకాశం ఉంది. ఇక ఉద్యోగ సంఘాల నేతలు ఏమడిగారంటే గత 5 ఏళ్లలో ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలపై చర్చించడం జరిగిందని ఏపీ ఎన్జిఓ నేతలు పేర్కొన్నారు. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు తేల్చాల్సిందిగా మంత్రివర్గ ఉపసంఘానికి కూడా తెలియజేశాం. ఇక పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ బెనిఫిట్స్, పదవీ విరమణ బెనిఫిట్స్ ఇవ్వాల్సిందిగా కోరాం. అలాగే పెండింగ్లో ఉన్న 4 డిఏలను కూడా చెల్లించాలని కోరాం. అంతేకాకుండా పిఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలని కోరాం. హెల్త్ కార్డులను సిస్టమైజ్ చేయమని తెలిపాం. మరికొంతమందికి 62 సంవత్సరాల పదవీ విరమణ కొనసాగించాలని కోరాం. ఇక పెండింగ్లో ఉన్నటువంటి 7,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని, పోలీస్ సిబ్బంది యొక్క సరెండర్ లీవులు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని కోరామని, అలాగే వాటితో పాటు కారుణ్య నియామకాలు, ఎవరైనా డ్యూటీలో ఉండగా చనిపోతే వాళ్ళ పిల్లలకి ఇచ్చే కారుణ్య నియామకాలు కూడా పూర్తి చేయాలని చెప్పి కోరామని ఏపీ ఎన్జిఓ అయితే పేర్కొనడం జరిగింది. సో ఓవరాల్గా ఉద్యోగ సంఘాల నేతలు అడిగినవి అయితే ప్రభుత్వాన్ని ఇవి.
ఇప్పుడు మంత్రులు అందరితో అడగడం జరిగింది. ఆ మంత్రులు ఈ యొక్క అభిప్రాయాలు, ఈ యొక్క వీళ్ళు అడిగిన అన్ని కూడా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లారు. మీ ఇంకా సమావేశం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఏదో టైంలో నిర్ణయం అయితే రావచ్చు. డిఏ పిఆర్సీకి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏ అప్డేట్ వచ్చినా వెంటనే అప్డేట్ చేస్తాను.